హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో పాడ్యమి నుండి నవమి వరకు 9 రోజుల పాటు శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రులు వస్తాయి. ఈ సంవత్సరం కూడా జూన్ 26 నుండి జూలై 4వ తేదీ వరకు వారాహీ నవరాత్రులు జరుపుకుంటున్నారు. ఉప్పల్ బగాయత్లోని శ్రీ స్వయంభు కాలభైరవ స్వామి ఆలయంలో ఈ వారాహీ నవరాత్రులు అతి వైభవంగా జరుగుతున్నాయి. ఏ వ్యక్తికైనా జీవితంలో ఎదుగుతున్నప్పుడు దృష్టి దోషము కలుగుతుంది. అలాంటి దృష్టి దోషాలు, దిష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధులు వంటివి తొలగడానికి వారాహి మాత పూజ చాలా విశేషమైనది. సమాజంలో కీర్తి కలగటానికి, గుర్తింపు పొందటానికి, అనుకున్న పనుల యందు విజయాన్ని పొందటానికి వారాహిదేవిని పూజించడం, వారాహీ నవరాత్రులు చేయడం వలన సత్ఫలితాలు పొందవచ్చు.
శ్రీవారాహీదేవ్యే నమః. అధ్యాస్తపయుక్వాः స్వవిద్యావన్మానపాదం విప్రోరత్నస్య భాజనः సురసేనో భగాదరత్నాయే సంధ్రయా వసుదే చిత్రరథే జ్యోతిర్భిషే గోరక్షోభ్యः తద్విద్వేరభిరుద్వేరవసే సూర్యస్థ వారాహీదేవ్యే నమః. లభ్యాస్తపయామి పాద్యం విప్రమసే జ్యోతిర్భిషే భూమః సూర్యాः వాగ్ధేర్భావో భవంతు నః. వరుణాస్తపయామి స్వాభిప్రదస్వ విద్యాయ జన్మనే స్వాభిప్రదస్వ విద్యాయ జన్మనే సాయమంతాయ బహవే గుణాన్నే varahi జయపాలయ ఆ వారాహీదేవి అనుగ్రహ ఓం
varahi అమ్మవారిని పూజిస్తే శత్రుభయం తొలగిపోయి వారిపై విజయం లభిస్తుందని నమ్ముతారు.
జయభైరవాయ నమః. ఓం కృష్ణాంధాయ నమః. ఓం బ్రహ్మాదివరదాయిన్యే నమః. స్వరూపిణ్యే నమః.
ముఖ్యంగా కోర్టు కేసులు, వివాదాలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు వంటి వాటి నుండి బయటపడడానికి varahi pooja చాలా ప్రభావవంతంగా ఉంటుందని చెప్తారు.
సురాణాం అభయధారిణ్యే నమః. వరాహ
దుష్ట శక్తులు, చెడు ప్రభావాల నుండి కూడా రక్షణ కల్పిస్తుంది ఆ అమ్మ varahidevi.
విగ్రహరూపిణ్యే నమః. శిష్టానుగ్రహకారిణ్యే నమః. సర్వశత్రుభయంకరే నమః. సర్వ
varahidevi Ayurveda వైద్య దేవతగా కూడా పూజింపబడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడే వారికి varahideviని పూజించడం వల్ల ఉపశమనం లభిస్తుందని నమ్మకం.
శ్రీ వారాహీదేవ్యే నమః. ధూపమాగ్రాపయామి. బ్రహ్మణే నమో నమః.
భూమికి అధిదేవత కాబట్టి భూమికి సంబంధించిన వివాదాలు తీరడానికి, సొంత ఇల్లు లేదా భూమి సంపాదించడానికి ఈమెను పూజించడం వల్ల మేలు జరుగుతుందని భక్తుల విశ్వాసం.
వారాహీదేవి నమః. సువర్ణదక్షిణాక్షరాన్ సమర్పయామి. జగదంబ విశ్వపాలనే మాతా చేతులు పైకెత్తి జగదంబ విశ్వపాలనే మాతా varahi మాతా కీ.
ఇంకా అనేక విషయాలను మన దేవాలయ అర్చకుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఉప్పల్ భగాయత్లో స్వయంభూ కాలభైరవ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా దేవి ఆషాఢ వారాహి దేవి నవరాత్రులు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా స్వయంభూ కాలభైరవ స్వామి విశేషమైనటువంటి సిద్ధి పొందినటువంటి దేవాలయము. ఎంతోమంది భక్తులు ప్రతి సంవత్సరం చక్కగా ప్రతిరోజు ఆదివారం అష్టమి, పూర్ణిమ, అమావాస్య రోజు ఆచరిస్తూ ఉన్నాం. అది అందరు తెలిసిందే. అదేవిధంగా ఆషాఢ మాసంలో శీతలకాలం వచ్చేటటువంటి సమయంలో అమ్మవారు దశమహావిద్యలో స్వరూపమైనటువంటి వారాహి అమ్మవారిని ఆచరిస్తూ ఉన్నాం. ఈ అమ్మవారి యొక్క నవరాత్రులు ఆచరించడం వల్ల దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని సంరక్షించుట కొరకు, దుష్ట మానవులు ఎవరైతే మనపైన దృష్టి ఉంటుందో వారందరి యొక్క ప్రభావం మనపైన ఉండకుండా తగ్గించడం కొరకు, రుణ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని రుణబాధ తొలగించుట కొరకు, తర్వాత ఉద్యోగం కీర్తి లాభాలు పొందుట కొరకు, ఆరోగ్యాన్ని, శరీర ఆరోగ్యాన్ని సక్రమంగా మనకు ఉండేటట్టుగా ప్రసాదించే అమ్మవారు వారాహిదేవి. ఈ వారాహి నవరాత్రులు ఆషాఢం పాడ్యమి మొదలుకొని నవమి వరకు ఆచరిస్తారు. వారాహి నవరాత్రుల్లో మొదటి రోజుగా చక్కగా అమ్మవారికి మన కాలభైరవ స్వామి క్షేత్రంలో ముందు రోజులో స్త్రీమూర్తులందరి ద్వారా చక్కగా గణపతి పూజ, కలశస్థాపన, మంటపారాధన పూజ, అమ్మవారి యొక్క కుంకుమార్చన విశేషంగా ఇక్కడ చేస్తూ ఉన్నాము. భక్తులు కూడా అత్యధిక సంఖ్యలో వచ్చి చక్కగా కుంకుమార్చన ఉదయం 9 గంటల కుంకుమార్చన సేవ ఉంటుంది. అదేవిధంగా సాయంకాలం కూడా 6 గంటలకు కుంకుమార్చన స్త్రీమూర్తుల ద్వారా, అమ్మవారి స్వరూపమైనటువంటి స్త్రీమూర్తుల ద్వారా అర్చన నిర్వహిస్తూ ఉన్నాము. అత్యధిక వైభవోపేతంగా ధూపదీప నైవేద్యాలు అమ్మవారు సమర్పించి అర్చన ఆచరిస్తూ ఉన్నాము. ఓం శ్రీ వారాహి దేవ్యే నమో నమః.